యాక్చువల్గా ఈ నిర్ణయం ఎవరు తీసుకున్నారో వార్త ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు, కానీ టెక్సాస్లోని గార్లాండ్ ఏరియాలో కుర్తీస్ కుల్వెల్ సెంటర్ అని ఉంటుంది. మన శిల్పకళా వేదికలాగా, మనకి శిల్పకళ అది అంత చిన్నదేం కాదు, పెద్దదే.
హ్మ్.
Six eight five zero seating capacity, కొంచెం ఇంకా అడ్జస్ట్మెంట్లో ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని తొయ్యొచ్చు.
okay.
పెద్దది ఆడిటోరియం, పెద్దది, స్టేజ్ అంతా కూడా చాలా పెద్దగా ఉంటుంది. పెద్ద పెద్ద ఈ ఈవెంట్స్ అవుతూ ఉంటాయి, స్టార్ సింగర్స్ వచ్చి చేసేవి మంచి మంచి ఈవెంట్స్ అవుతాయి దాంట్లో. అయితే విషయం ఏంటంటే కుర్తీస్ కుల్వెల్ సెంటర్ కంప్లీట్గా మనం బుక్ చేసుకోవడానికి ఇండియన్ కరెన్సీ గురించి మాట్లాడితే ముప్పై నాలుగు కోట్ల వరకు డబ్బులు ఖర్చు అవుతాయి
ఓన్లీ ఈవెంట్‌కి.
ఒక ఈవెంట్ ఒకరోజు చేయాలి అనుకుంటే.
ఓకే.
ప్లస్ ఆ సరంజామా, ఈవెంట్ ఆర్గనైజింగ్ అండ్ ఇంకెవడెవడో ఉంటాయి కదా వాళ్ళ ఎక్స్ట్రాలు కలిపి నువ్వు ఎంత వేసుకున్నా ఎంత కాదనుకున్నా యాభై కోట్ల వరకు ఖర్చు అవుతుంది.
ఆ!
అండ్ ఇక్కడ నుంచి అందరినీ తీసుకెళ్ళి అక్కడ అకామిడేషను, హోటలు అన్నీ ఇవ్వాలిగా ప్రతి ఒక్కరు.
హ్మ్. టెక్నీషియన్స్.
అంటే నువ్వు అందరి ప్రీ రిలీజ్ ఈవెంట్ అందరినీ పరిచయం చేయాలి.
అదే.
మరి నీ కర్మ అందరినీ పరిచయం చేయాలంటే మీ సినిమా టీము, ఇప్పుడు Game Changer టీం అంతమంది ఉన్నారు.
హ్మ్.
అంతమంది అంటే ఎంత కాదన్నా పోనీ వంద మందిని తీసుకెళ్ళినా సరే అది నీకు అడిషనల్గా మళ్ళీ అటు ఇటు అయ్యి ఓవరాల్గా చెప్పాలంటే నీకు some around sixty to seventy C R budget అవుతుంది.
అవునా?
ఎయిటీ ఈజీగా అవుతుంది. అంటే not bad, eighty ఈజీగా అవుతుంది మా అందరు టూ ఫ్రంట్ ఫ్లైట్ ఛార్జెస్ అవన్నీ అన్నీ కలిపి ఎయిటీ చాలా సింపుల్గా అయిపోతుంది.
హ్మ్.
సో ఎనభై కోట్లు ఖర్చు పెట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నారు అంటే ఇది పిచ్ అనాలా లేకపోతే వెర్ర అనాలా లేకపోతే ఇంకేమంటారు?
అంటే మొన్న 'పుష్ప టూ' ట్రైలర్ రిలీజ్‌కి పోటీగా చేయబోతుర్రా?
ఏం ఖర్చు ఏం ఖర్చు అయింది? యువి అనే ఈవెంట్ మేనేజ్మెంట్కి అప్పచెపితే చాలా సింపుల్గా గవర్నమెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకొని గ్రౌండ్ కావాలి అండి అంటే తీసుకోండి అయ్యా చక్కగా ఎంజాయ్ చేయండి అని గ్రౌండ్ ఫ్రీగా ఇచ్చారు. గ్రౌండ్ ఖర్చు లేదు, పెద్ద ఈవెంట్ అని ప్రభుత్వం గ్రౌండ్ ఇచ్చింది, వెన్యూ ఇచ్చింది, అవునా?
హ్మ్. అంటే దానికి పోటీగా చేయబోతుర్రేమో అని. హ్మ్.
నెక్స్ట్ స్పాన్సర్లు వచ్చారు, మిగతా అన్నిటికీ చిల్లర సమ సమకూర్చుకున్నారు.
హ్మ్.
స్పాన్సర్స్ ఎందుకు వచ్చారు? ఇక్కడ అల్లు అర్జున్ నిలబడ్డాడు, రష్మిక నిలబడింది కాబట్టి వెనకాల పలానా కాకరకాయ మసాలాస్ అని చెప్పేసి వాడు వేసుకున్నాడు, మనకు తెలుసు కాబట్టి, ఓకేనా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ కల్చరల్ సెంటర్లో నువ్వు ఒకవేళ నీ ఈవెంట్ చేసిన స్పాన్సర్స్ ఎవరు వస్తారు? వాడికి నువ్వు ఎవరని ఎవరు తెలుసని వస్తారు?
ఎవరు రారు.
స్పాన్సర్స్ రారు. సో మన చేతు ఖర్చులే ఉంటాయి మొత్తం. ఇక్కడ ఏంటి, నీ గ్రౌండ్ ఫ్రీ వచ్చింది. పుష్ప ఈవెంట్ ఎంత లాభమో చెప్పనా? నేను ఆర్గనైజ్ చేసేవాడు చెప్తున్నా. ఇప్పుడు అవెన్యూ ఉందా, ఆ పక్కన ఫుడ్ స్టాల్స్ ఇచ్చా, నెక్స్ట్ సగం గ్రౌండ్ని అమ్యూజ్మెంట్ పార్క్ ఇచ్చా, జైంట్ వీల్ క్రాస్ వీల్కి ఇచ్చేసా. స్టాల్స్ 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 ముక్కలు ముక్కలు చేసి షాపింగ్కి వాటికి ఫుడ్ స్టాల్స్కి అమ్మేసుకున్నా. నాకు ఆ టెరిటరీ నుంచే కనీసం ఒక రెండు కోట్లు సమకూరుతుంది. నెక్స్ట్ ఇటువైపు స్పాన్సర్స్ వాళ్ళందరి దగ్గర చిల్లర తీసుకుంటా, టైటిల్ స్పాన్సర్, ఆ స్పాన్సర్, ఈ స్పాన్సర్ అని. వెన్యూ మొత్తం వాడికి జెండాలు కట్టడం, అక్కడక్కడ వేయడం, లేకపోతే ఇంకేవో వేయడం, వాడు ఏమైనా పెద్ద బబుల్ బొమ్మ తెచ్చి అక్కడ పెట్టుకోవడం, లేకపోతే ఏదన్నా గ్యాస్ బెలూన్ లాంటిది కట్టుకోవడం, ప్రమోషన్లు వాడి ఇష్టం ఏమన్నా చేసుకొని. అంత జనాలను అయితే నేను తీసుకొచ్చా అక్కడికి. అండ్ చాలా పద్ధతిగా గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుంటే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళ సపోర్ట్ ఇచ్చారు. పదిహేను ఫైర్ ఇంజన్లు పెట్టారు. వాళ్ళ వాళ్ళు అడిగింది ఏంటి, ఇలా సీటింగ్ అరేంజ్మెంట్ ఇస్తే మేము వస్తామని, అలాగే ఇచ్చారు. నెక్స్ట్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళ సపోర్ట్ ఇచ్చారు, మంచి ట్రాఫిక్ అంతా క్లియర్ చేయడానికి. అండ్ హాస్పిటల్స్ వాళ్ళు వచ్చి వాళ్ళ సపోర్ట్ ఇచ్చారు. అక్కడ మొత్తం ఒక ముప్పై అంబులెన్స్లు పెట్టారు.
అవుట్ ఆఫ్ the topic వెళ్తుందేమో, out of the topic వెళ్తుంది.
లేదు లేదు చెప్తున్నా, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, ఇన్ని చేసేసరికి ఆ ఈవెంట్ అంత గ్రాండ్గా సక్సెస్ అయింది. దీనికి సంబంధించి డబ్బులు కూడా వచ్చాయి వీళ్ళకి, అవునా?
అవును.
సో అది సక్సెస్. సో పుష్ప ఈవెంట్ ఇంత అయింది కదా అని చెప్పేసి పుష్పని ఇన్స్పిరేషన్గా తీసుకోనో, పుష్పాని పోటీగా భావించి తీసుకోనో, ఇంకా ఏ సినిమా అయినా సరే, not only game changer, నువ్వు పుష్పలాగా చేయించుకోవాలంటే ఇంకో రాష్ట్రంలో చేసుకో, అర్థమైందా? అలా కాకుండా నేను ఇంకో దేశంలో చేసుకుంటా అంటే నువ్వు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. అంత
అంటే shankar గారు ఇవన్నీ భారీగానే ఉంటాయి కదా ఏదైనా.
ఒక పాట కూడా భారీగా తీస్తాడు, అలాగే ప్రీ రిలీజ్ కూడా భారీగా ప్లాన్ చేయండి, తప్పు లేదు. అంటే అనవసరమైన ఖర్చు చెప్పుకోవడానికే తప్ప ఏం ఒరగేదే ఉండదు.
అవును.
నష్టం వాటిల్తే బీభత్సమే నష్టం. ఇప్పుడు అదే సినిమా సరిగా ఆడకపోతే ఇది కూడా నష్టమే కదా.
అవును.
నెక్స్ట్ మళ్ళీ గ్రాండ్గా చెప్పుకోవాలంటే నువ్వు అంతరిక్షంలో కూడా చేసుకోవచ్చు, వేరే గ్రహం మీదకి వెళ్ళి కూడా చేసుకోవచ్చు, నీ ఇష్టం. చేసుకుంటే ఎంత గ్రాండ్గా అయినా ఉంటుంది. కాకపోతే ఏంటంటే పలానా వాళ్ళు ఇలా చేశారు కదా అని చెప్పి దానికి మించి మనం చేయాలనుకోవడం మూర్ఖత్వం. వాళ్ళు చేసిన దానికి వాళ్ళు ఎంత పెట్టారు, వాళ్ళకి ఎంత వచ్చింది, అది మంచి వ్యాపారం జరిగింది, అక్కడ బంగారం లాంటి వ్యాపారం జరిగింది, హ్యాపీ. రిలీజ్కి ముందే వ్యాపారం జరిగింది, ప్రీ రిలీజ్ ఈవెంట్ అదేమైంది, ప్రీ బిజినెస్.
చిన్న ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కూడా వ్యాపారం చేసిందంటే సినిమా అవలీలగా వ్యాపారం చేస్తుందని మంచి సెంటిమెంట్ ఉంటుంది వాళ్ళకి, అవునా? నువ్వు ఇక్కడ ఖర్చు పెట్టి, షూటింగ్లో ఖర్చు పెట్టి, నెక్స్ట్ దాని ప్రమోషన్కి ఖర్చు పెట్టి, పాటలకి ఖర్చు పెట్టి, చివరికి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నువ్వు ఖర్చులే పెడతా ఉంటే రేపు సినిమా రిలీజ్ అయ్యాక కూడా నువ్వు ఖర్చులు పెట్టుకుంటానే ఉంటావు. అది సెంటిమెంట్ చెప్తున్నా. సో ఈ రకంగా వద్దు, అవసరమే లేదు. అండ్ అండ్ ఎంచుకున్న వెన్యూ మంచిదే, ఇంకేమైనా చేసుకోవచ్చు దాంట్లో. కావాలంటే టాలీవుడ్ పెద్దలందరూ తీసుకెళ్ళి ఒక స్టార్ నైట్ చేసి రండి, ఫండ్స్ వస్తాయి, అట్లీస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళందరూ మీకు ఫండ్స్ ఏమి ఇవ్వరు, ఎందుకు వస్తారు? మీరు వచ్చారని చూడడానికి వస్తారు అంతే. చూసి సంబరపడి క్లాప్స్ కూడా బాగా వచ్చారు అని చెప్పి వెళ్ళిపోతారు. నథింగ్, ఇక్కడ ఒరిగేదే ఉండదు.